Hi dear viewers, good morning all my dear teachers. ఈరోజు మీకు నేను ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో వచ్చా. అయితే ఇది చాలామందికి తెలుసు, తెలియంది కాదు. సో అదేంటంటే మార్క్స్ ఎంటర్ చేసే విధానం. FA1 examination అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి రిటర్న్ ఎగ్జామ్ మార్క్స్ కావచ్చు, టూల్స్కి సంబంధించిన మార్క్స్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ ఇంతకుముందు అయితే రకరకాల సైట్లు ఉండేవి, ఇప్పుడు మటుకు కేవలం Leap యాప్లో చేస్తే సరిపోయిద్ది. మరి Leap యాప్లో ఈ స్టూడెంట్స్ మార్క్స్ ఎంటర్ చేయ విధానం మరియు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ లేదా క్లాస్ టీచర్ మ్యాపింగ్ లేదా స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేటువంటివి కూడా ఉందండి. సో వీటిని మనం క్లియర్గా ఎలా ఎంటర్ చేయాలనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. సో ముందుగా మనము Leap యాప్లోకి వెళ్ళిపోదామండి. Leap యాప్ ఇలా ఓపెన్ అయ్యిద్ది. సో డిపార్ట్మెంట్ కొడతాం మనం. సో డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోదాం. సో డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతే ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడ మనం స్టూడెంట్ని తీసుకుంటామండి. స్టూడెంట్లో యాక్షన్స్ అనేటువంటి ఒకసారి చూడండి. యాక్షన్స్లో స్టూడెంట్ అసెస్మెంట్ ఉంది చూడండి, దీని మీద మనం క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనకు ఇలా వస్తాయండి బాక్సెస్. ఇందులో మనము యాక్చువల్గా ఎంటర్ చేయాల్సింది స్టూడెంట్స్ మార్క్ ఎంట్రీ ఇది అనమాట. సో దీంట్లో ఎంటర్ అనేటువంటి చేయాలి. సరే, మీరు ఏ యాక్సెస్ ద్వారా వెళ్తారు అనేటువంటిది అడుగుతాడు. సరే, దీనికంటే ముందు ఒక్కసారి మీరు బయటికి రండి. ఇక్కడ మీ యొక్క మ్యాపింగ్ అనేటువంటిది జరిగిందా లేదా అనేటువంటిది చూడండి. సో ఫస్ట్ టీచర్ మ్యాపింగ్స్ విషయానికి వద్దాం. ప్రైమరీ సెక్షన్కి వచ్చేటప్పటికి మోస్ట్లీ మనము క్లాస్ టీచర్ మ్యాపింగ్సే ఉంటాయి. సో కన్సర్న్ క్లాస్కి ఒక టీచర్ అనేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మనం క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనేటువంటి జరగాలి. ఈ క్లాస్ టీచర్ మ్యాపింగ్లో చూడండి, ఆల్రెడీ నాకు మ్యాప్ అనేటువంటి జరిగింది 4th 5th క్లాసెస్కి. లేదు మీరు ఏదన్నా మ్యాపింగ్ చేయాలి, ఒక క్లాస్ అడిషనల్గా మీరు తీసుకోవాలంటే మ్యాప్ న్యూ క్లాస్ అనేటువంటిది మీరు కొట్టండి, క్లిక్ చేయండి. ఇక్కడ మీడియం అనేటువంటిది ఉంటుంది, కింద సెలెక్ట్ క్లాస్ అనేటువంటిది ఉంటుందండి. క్లాస్ అనేటువంటి సెలెక్ట్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా ఏ క్లాస్ కూడా ఖాళీగా లేదు, మాకు ఆల్రెడీ మ్యాపింగ్ అనేటువంటిది జరిపింది క్లాస్ టీచరు. సో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చూద్దాం. ఇక్కడ మనము సబ్జెక్ట్స్ మ్యాప్ చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ మీడియం అని ఉంటుంది, సో తెలుగు మీడియము. సో నెక్స్ట్ ఇక్కడ క్లాసెస్ అనేటువంటివి వస్తాయి. ఏదో క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ క్లాస్కు సంబంధించిన సబ్జెక్ట్స్ వస్తాయి, ఏదో ఒకటి తీసుకుందాం. ఇంగ్లీష్ తీసుకుంటాను చూడండి. సబ్మిట్ నేను క్లిక్ చేశాను. So are you sure want to submit? Okay. కానీ ఇక్కడ చూడండి, subject already tag to this teacher. Already subject అనేటువంటిది ట్యాగ్ అయిపోయింది. ఎందుకంటే మేము క్లాసెస్ అన్ని ట్యాగ్ చేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఆ క్లాస్కు సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా ట్యాగ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. సో కాబట్టి క్లాసెస్ తీసుకుంటే ఇట్లా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అనేటువంటిది అసలు అవసరం లేదు. బట్ హై స్కూల్ లెవెల్లో కావచ్చు, లేదా ప్రైమరీలో కూడా మీరు సబ్జెక్ట్స్ డీల్ చేస్తూ ఉంటే స్పెషల్గా అప్పుడు ఇట్లా మనం మ్యాప్ అనేటువంటిది చేసుకోవాలి. ఓకేనా? సరే, మనము ఇప్పుడు స్టూడెంట్ మార్క్ ఎంట్రీలోకి వెళ్దాం.
నువ్వు యాక్సెస్ ఎట్లా చేయాలనేటువంటిది చూద్దాము. ఇక్కడ మనము access as a class teacher, నేను క్లాస్ టీచర్గా తీసుకున్నాను కాబట్టి దాంట్లోకి వెళ్తాను. ఇలా వచ్చింది, ఇయర్ ఉంటుంది, నెక్స్ట్ FA1 అని ఉంటుంది. క్లిక్ చేద్దాం. తెలుగు ఇంగ్లీష్ మీడియంస్ వస్తాయి, మనం తెలుగు మీడియం సెలెక్ట్ చేసుకున్నాం. సో ఇక్కడ క్లాస్ తీసుకుంటాను, నేను 4th class తీసుకుంటాను. సెక్షన్ అనేటువంటిది ఏ సెక్షన్ అనేటువంటిది ఉంది అందులో. సో అది నేను క్లిక్ చేస్తాను. సెలెక్ట్ స్టూడెంట్ అనేటువంటి చూస్తాను. చూడండి ఇక్కడ స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళందరూ వస్తారు. ఇక్కడ నాలి నాగచరణ్ ఒక అబ్బాయి తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమొచ్చిందండి, please tag student languages. So ఇక్కడ మనం స్టూడెంట్ లాంగ్వేజ్ మనం ఖచ్చితంగా ట్యాగ్ చేయాలి. అది చేయడం కోసమే, అంటే ఎందుకు అది చేయాలని చెప్పడం కోసమే నేను డైరెక్ట్ అసెస్మెంట్లోకి వెళ్ళినా. యాక్చువల్గా మీరు కొంచెము బ్యాక్ స్టెప్ వేయాలి, అంటే కొంచెం బ్యాక్ వచ్చేసి అక్కడ మనం మ్యాప్ అనేటువంటి చేయాలి, స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాప్ చేయాలి. సో ఇక్కడ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేటువంటిది ఉంది చూడండి, మనం ఇది క్లిక్ చేస్తాం. ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాం. 4th class కదా ఇందాక మనం చూసింది. సో 4th క్లాస్కి వెళ్తాం. సో చూడండి, దోనపడితే అక్షయ్ చైతన్య, ఇతన్ని క్లిక్ చేస్తాను. సో ఇక్కడ మనం లాంగ్వేజెస్ మ్యాప్ చేయాలి. చూడండి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, ఒడియా, హిందీ, కన్నడ, తమిళ్, తెలుగు. తెలుగు క్లిక్ చేస్తాను. సెకండ్ లాంగ్వేజ్ అనేటువంటిది ఇంగ్లీష్ ఉంది డిఫాల్ట్గా. నెక్స్ట్ థర్డ్ లాంగ్వేజ్ అనేటువంటిది సాంస్క్రిట్, పర్షియా, అరబిక్ మనకు లేదు కదా, సో ఎన్ఏ పెట్టేసేయాలి, not applicable అనమాట. నెక్స్ట్ గ్రూప్ సబ్జెక్ట్స్ తీసుకుంటే మ్యాథ్స్, ఈవీఎస్ కన్ఫర్మ్ చేయాలి, సబ్మిట్ కొట్టాలి. So successfully submitted. ఇప్పుడు స్టూడెంట్ యొక్క లాంగ్వేజ్ మ్యాప్ అనేటువంటి జరిగింది. సో ఒకటి ఫినిష్ అయ్యాడు. సో వీడికి సంబంధించి మార్క్స్ ఎంట్రీలోకి వెళ్దాం ఒకసారి. మార్క్స్ ఎంట్రీలో మనం క్లాస్ టీచర్గా యాక్సెస్ అనేటువంటి చేసుకుంటాం. ఇక్కడ FA1 Telugu 4th class, next section A అనేటువంటిది మనం డిఫాల్ట్గా పెట్టుకున్నాం అప్పుడు. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ అక్షయ్ చైతన్య ఉంది కదండి. సో అక్షయ్ చైతన్యలోకి వెళ్దాము. సో ఇక్కడ ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకోండి, మీరు తెలుగు తీసుకోండి. So attended, so 2 marks అనేటువంటివి ఇస్తాం మనము. ఇక్కడ 3 వచ్చాయనుకోండి, నేను ఊరికే క్యాజువల్గా మీకు చెప్తున్నా. ఇక్కడ 35 30 వచ్చాయనుకోండి, సేవ్ కొడితే సేవ్ అయిపోద్ది. సో తెలుగు అయిపోయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ తీసుకుంటాం. ఇట్లా మనము 4 సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి మార్క్స్ అనేటువంటివి నేను ఏదో ఊరికే రఫ్గా ఇస్తున్నానండి, అదేమి యాక్చువల్ మార్క్స్ అయితే కాదు, నేను అవి స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను. సో ఇక్కడ సేవ్ అనేటువంటి చేస్తాం. ఇట్లా మనం 4 సబ్జెక్ట్స్ సంబంధించి అన్ని మార్క్స్ సేవ్ చేశాక సబ్మిట్ కొట్టాలి. అప్పుడు మనకి సబ్మిట్ అనేటువంటిది అయింది. సబ్మిట్ ఎప్పుడైతే అయిందో అక్కడ మనకి సబ్మిటెడ్ అనేటువంటిది గ్రీన్ కలర్లో ఈ కలర్ అనేటువంటిది గ్రీన్గా మారిపోయింది అనమాట. ఓకేనా? సో ఇది డియర్ టీచర్స్, పిల్లలకు సంబంధించినటువంటి FA1 students సంబంధించిన FA1 marks enter చేయ విధానం. సో ఇది మీ అందరికీ తెలియదని కాదు, మోస్ట్లీ చాలా మందికి తెలుసు, లాస్ట్ ఇయర్ నుంచి మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఎవరైతే తెలియదని ఫీల్ అవుతున్నారో, ఎవరైతే కొంత డౌట్లో ఉంటారో, సో వాళ్ళ కోసం మాత్రమే వీడియో అనేటువంటి చేయడం జరిగింది. సో ఇదే అండి ఈ రోజుకు మన వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.